ముప్పై నాలుగో వార్డు Panyam political hot topic. ముప్పై నాలుగో వార్డు యువనేత గంగాధర్ గౌడ్ ఎంట్రీ సీనియర్లకు shock. I three news special. Panyam నియోజకవర్గంలో ముప్పై నాలుగో వార్డు ఒకప్పుడు టీడీపీ కంచుకోట, సీనియర్లకు అబ్బరపడి చెప్పుకునే వార్డు. కానీ కాలం మారింది. ఇప్పుడు అదే ముప్పై నాలుగో వార్డు వైసీపీ అడ్డాగా మారిపోయింది. ఇప్పుడు టీడీపీ ఒకే టార్గెట్ తో ఉంది, ఎలాగైనా సరే ముప్పై నాలుగో వార్డు మళ్లీ కైవసం చేసుకోవాలి. ఇక్కడ బలమైన గ్రౌండ్ మీద పనిచేసే నాయకుడు అవసరం ఉంటుంది. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా క్లియర్ మెసేజ్, ముప్పై నాలుగో వార్డు ఈసారి తప్పకుండా గెలవాలి, బలమైన నాయకుడినే పెడతాము. ఇదే సమయంలో ఒక యువ నాయకుడు పేరు టీడీపీలో హల్చల్ చేస్తుంది. అతనే యువ నాయకుడు గంగాధర్ గౌడ్. పాణ్యం నియోజకవర్గంలో ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయాలనుకునే తాను ముందుండి చేస్తున్నాడు. ఒక బీసీ నాయకుడు, చిన్న వయసులో రాజకీయ అరంగేట్రం చేశాడు. ఏ సబ్జెక్ట్ అయినా అనర్గళంగా మాట్లాడే వ్యక్తి, ఆప్యాయంగా పలకరించే మనస్తత్వం. ముఖ్యంగా గౌరవ కుటుంబం ఈ యువ నాయకుడికి ఎప్పుడూ సపోర్టుగా నిలిచింది. యువతతో కనెక్టివ్, డైలీ గ్రౌండ్ రియాలిటీ. ఇలా తన ఏరియాలోనే కాకుండా మొత్తం పాణ్యం యువతలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ముప్పై నాలుగో వార్డు అంతా గంగాధర్ గౌడ్ ఫ్లెక్సీలతో వెలిగిపోయింది. ముప్పై నాలుగో వార్డు యువకులతో కలిసి కేక్ కటింగు, క్యాంపుల హంగామా, ఫ్లెక్సీల వలస. అప్పుడే అక్కడ ప్రజలు ఫిక్స్ అయ్యారు, ఇలాంటి నాయకుడే మనకి కార్పొరేటర్ కావాలి, ఈ యువ నాయకుడు అయితే టీడీపీ మళ్లీ బలపడుతుంది అంటూ ముప్పై నాలుగో వార్డు ప్రజల ఫీలింగు ఒక్కసారిగా మారిపోయింది. ఎమ్మెల్యే నిర్ణయం కూడా కరెక్టే అనుకున్నారు అక్కడి ప్రజలు. గ్రౌండ్ లో ఒక మాట పక్కాగా వినిపిస్తుంది, ఈసారి యువ నాయకుడు కావాలి, గంగాధర్ వస్తే వార్డు మారిపోతుంది. అంతలోనే మరో వార్త, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి గంగాధర్ గౌడ్కి గ్రీన్ సిగ్నల్ వెళ్ళిందని రాజకీయ వర్గాల్లో గుసగుస. కానీ ఇక్కడే ఒక పిడుగు లాంటి వార్త, సీనియర్లు గరం గరం. కొందరు సీనియర్లు అయితే సైలెంట్ గా ఇలా ఫీల్ అవుతున్నారంట. కానీ గ్రౌండ్ రియాలిటీ, సీనియర్ల వెంట పది మంది కూడా ఉండరు. ప్రజల మధ్య కనబడే పని సున్నా. ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ సీనియర్లు సైలెంట్ మోడ్ లోకి వెళ్ళారంట. కానీ లోపల మాత్రం కుదిపే. ఇక్కడ ముప్పై నాలుగో వార్డులో పొలిటికల్ లెక్కలు ఇవి. టీడీపీ గెలవాలంటే ప్రజలు చెప్తున్నారు, గంగాధర్ గౌడ్ లాంటి పనిచేసే యువ నాయకుడే కావాలి. అక్కడి ప్రజలు చెప్తున్న మాట, ఎవరైతే ప్రజలకి కార్యకర్తలకి దగ్గరగా ఉండే వారి పేరే ఫైనల్. మరి ఎవరిని వరిస్తుందో, ఈ యువ నాయకుడి వైపు కొనసాగుతుందా సీనియర్ల ఈగో పేలుతుందా? ఎమ్మెల్యే చివరి నిర్ణయం ఎవరిపై పడుతుంది? ముప్పై నాలుగో వార్డు ఈసారి పొలిటీషియన్ కంటే ప్రజలే కాంపిటీషన్ పెట్టారు. ప్రజల డిమాండ్ స్పష్టంగా వినిపిస్తుంది. సీనియర్ కాదు, సేవ చేసే నాయకుడు కావాలి. గంగాధర్ గౌడ్ అయితేనే టీడీపీ కంబ్యాక్. ఇప్పుడు అందరి చూపు ఒక్కటే, ఎమ్మెల్యే ఫైనల్ అనౌన్స్మెంట్ కు ఎదురు చూస్తున్నారు.